కాసులు ఇస్తేనే లెక్క, లేకుంటే పెండింగ్ పక్క. ట్రెజరీకి సంబంధించిన కార్యాలయాల్లో కల్వకుర్తిలో కూడా ఉంది ఒక ట్రెజరీ. దొంగలు అందులో పనిచేసే దొంగలు ఎట్టున్నారంటే ఫస్ట్ కమిషన్ ఎవడిస్తారో వాడి బిల్ అవుతుంది. కమిషన్ ఇవ్వకుంటే మాత్రం వాడు చాలా బిజీ ఉన్నట్టు బిల్డప్ ఇస్తాడు. వాడు బ్యాంకులో పోతాడు, ట్రెజరీ కార్యాలయం లోపడిపోతాడు, లోపడిపోయి బయటికి రాడు. ఇంకా ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం ఎమ్మడి సుట్టే తెప్పించుకుంటాడు. వాడు ఫుల్ దావతులు, ఛాయలు, కథా కార్ఖానా మొత్తం సుట్టు తెప్పించుకుంటాడు. కానీ పనులు చేయడు. కమిషన్ ఇస్తే మాత్రం గంటలోపు పని అవుతుంది. ఇది కల్వకుర్తిలోని ఆ ట్రెజరీ కార్యాలయంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న ట్రెజరీ కార్యాలయ పరిస్థితి. అవినీతికి కేరాఫ్గా ట్రెజరీ కార్యాలయం, ముడుపులు ఇస్తేనే బిల్లుల చెల్లింపులు, లేకుంటే సంవత్సరాలు గడిచిన జాప్యమే. ఈ కుబేర్కు వెళ్ళిన వాటికి పర్సంటేజ్లు అడ్డంకులు. కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలోనే ఉన్న కలెక్టర్ ప్రాంగణంలో ఉన్నాయితే, ఈ నియోజకవర్గ కేంద్రాల్లో ఉన్నాయితే మొత్తం భలే జమ అయింది. ఎందుకంటే దీనిపైన ఎలాంటి ఆజమాయిషి ఉన్నతాధికారులు చేయడం లేదు, ప్రత్యేకంగా దర్యాప్తులు అనేది ఉండవు కాబట్టి, ఎంక్వైరీలు ఉండవు కాబట్టి ఇష్టానుసారంగా వ్యవహరించడం జరుగుతుంది. ఇక కలెక్టర్ కార్య కార్యాలయ ప్రాంగణంలో ఉన్న వాటిలో కూడా ఈ ట్రెజరీ కార్యాలయం కూడా ఇట్లనే జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాల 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 నుంచి వివిధ శాఖల పరిధిలో కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపులు అన్ని ట్రెజరీ ద్వారానే జరుగుతాయి. అలాంటి ప్రధానమైన విభాగంపై నిఘా కరువైంది. నూతన కలెక్టరేట్ భవనంలో కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలోని జిల్లా ఖజానా కార్యాలయం ఉన్న పర్యవేక్షణ కొరవడంతో అవినీతికి అలవాటు పడిన అధికారులు, సిబ్బంది ఆడిందే ఆట పాడిందే పాటగా మారింది. ఒక్క ప్రభుత్వ ఉద్యోగుల జీతాలకు తప్ప ఏరియల్స్, డిఏ, సరెండర్ లీవ్లు సరెండర్ లీవ్లు జీపీఎఫ్ విత్డ్రాలు, గ్రామ పంచాయతీ లెక్కల వంటి అన్ని రకాల చెల్లింపులకు ఎవరైనా సరే పర్సెంటేజ్ ప్రకారం ముట్ట చెప్పాల్సిన పరిస్థితి నెలకొంది. బిల్లులో ఐదు శాతం ట్రెజరీ కార్యాలయానికి సమర్పించిన బిల్లులు నెలల కొద్ది కోకొల్లలుగా వెయిటింగ్ లిస్టులో ఉన్నాయి. ట్రెజరీ కార్యాలయం నుంచి బిల్లులు పాస్ చేసి ఈ కుబేర్కు పంపాక క్యూ లైన్లో ఉండాల్సిందే. అందరికీ ఇక్కడే ట్విస్ట్ ఎదురవుతుంది. చేసిన బిల్లులో ఐదు శాతం పర్సెంటేజ్ రూపంలో ఇస్తేనే బిల్లు అకౌంట్లో పడుతుంది. ఈ తతంగం తెలిసిన వారు ముందుగానే ఇచ్చి పనులు చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇదంతా తెలియని వారు అయోమయానికి గురవుతూ అధికారుల వద్దకు పరిగెడుతున్నారు. వారు అయితదని సమాధానం ఇచ్చి తప్పించుకుంటున్నారు. ముడుపులు ఇచ్చుకోలేని వారు నిత్యం ట్రెజరీ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడుతున్నారు. ఇద్దరు వసూలు, ఆ తర్వాత పంపకాలు. ముడుపుల భాగోతానికి సంబంధించి ట్రెజరీ కార్యాలయంలో ఓ ఇద్దరు క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. కింది స్థాయి కంప్యూటర్ ఆపరేటర్, ఓ సెక్షన్ క్లర్క్ అన్ని తానై వసూలు చేస్తున్నట్టు సమాచారం. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ట్రెజరీ కార్యాలయంలో జరుగుతున్న వ్యవసాయం. వసూలు చేసిన మొత్తాన్ని లెక్క లెక్కగట్టి ఇదివరకు నిర్ణయించుకున్న మేరకు వాటాల రూపంలో పంపకాలు చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఈ మేరకు కొందరు కాంట్రాక్టర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, గ్రామ పంచాయతీ బిల్లులకు సంబంధించిన వ్యక్తులు మాట్లాడుతూ మాట్లాడారు. ట్రెజరీ కార్యాలయంలో డబ్బులు ముట్ట చెబితే మళ్లీ తిరగాల్సిన పని లేదని, ఇవ్వకుంటే పని కాదని ముక్కుపిండి వసూలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ తమ పేరును గోప్యంగా ఉంచాలని అనేక మంది కోరడం జరుగుతుంది. ఇక బిల్లులు పెండింగ్. జిల్లాలోని మహబూబ్నగర్, దేవరకద్ర, జడ్చర్ల ఎస్టీఓల పరిధిలో గెజిటెడ్ క్యాడర్ నుంచి క్లాస్ ఫోర్ వరకు మొత్తం ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు మంది ఉద్యోగులు ఉన్నారు. వీరికి ప్రతి నెల వేతనాల కింద రెండు లక్షల అరవై మూడు రెండు కోట్ పన్నెండు లక్ష పన్నెండు కోట్ల అరవై మూడు లక్షల ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది చెల్లిస్తున్నారు. ఇందులో పెన్షనర్ పెన్షనర్లకు ఆరు పాయింట్ అరవై ఆరు పాయింట్ నలభై కోట్లు చెల్లిస్తారు. ఈ ఏడాదిలో ఉద్యోగులకు చెందిన ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది సప్లిమెంటరీ బిల్లులకు ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది సప్లిమెంటరీ బిల్లులకు నలభై ఒకటి పాయింట్ యాభై ఐదు కోట్లు చెల్లించాల్సి ఉండగా పెండింగ్లో ఉన్నాయి. దీంతో పాటు ఇతర రకాల రెండు వేల నూట అరవై బిల్లులకు గాను డెబ్బై మూడు పాయింట్ ముప్పై నాలుగు కోట్లు పెండింగ్లో ఉన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. ఇవే కాకుండా డిటిఓ నుంచి ఈ కుబేర్కు చెందిన ముప్పై మూడు వేల మూడు వందల ఏడు బిల్లులకు ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు చెల్లించాల్సి ఉండగా ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. ఓ ఉద్యోగి సంఘ నేత హవా. ఉద్యోగులకు పీఆర్సీ ఏరియర్స్ను రెండు వేల ఇరవై నుంచి లెక్కించి పద పద్దెనిమిది కిస్తుల రూపంలో ప్రతి నెల ఇస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఆరు నెలల క్రితమే బిల్లులు చేసి ఆయా శాఖల నుంచి జిల్లా ట్రెజరీకి వచ్చాయి. అక్కడ బిల్లులు పా పాస్ అయి ఈ కుబేర్కు వెళ్ళాయి. అయితే ఎవరైతే కాసులు ముట్ట చెబుతారో వారికి ఎలాంటి అడ్డంకులు లేకుండా కిస్తీల రూపంలో చెల్లిస్తున్నారు. ముట్ట చెప్పని వారిని పెండింగ్ లో పెడుతున్నారు. జిల్లాలోని ఓ ఉద్యోగ సంఘ నాయకుడితో పాటు పలువురు ఈ కుబేర్ అధికారులు సిబ్బందితో కుమ్మక్కై హవా నడిపిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వ పనులు చేసిన కాంట్రాక్టర్లకు సంబంధించిన బిల్లుల చెల్లింపులను ఆయనే రాయబారాలు నడుపుతుండగా ముడుపుల బేరం మూడు పువ్వులు ఆరు కాయలా కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ఈ తతంగంపై జిల్లా ఖజానా శాఖ డీడీ శ్రీనివాస్ వాపసును డీడీ శ్రీనివాస్ను పలుమార్లు ఫోన్లో సంప్రదించేందుకు ప్రయత్నించినా ఆయన అందుబాటులోకి రాలేదు. ఎందుకంటే అందరూ తోడు దొంగలే. ఓ తహసీల్దార్కు కిరాయికి కిరాయికి కారు పెట్టిన బిల్లులు ప్రతి నెల చేసి పంపిన ఓఎస్డీలో చెల్లింపు చేసినట్లు చెబుతున్నా ఈ కుబేర్లో చెల్లింపు కావడం లేదు. మాతో పాటు చేయించుకున్న కొందరికి బిల్లులు వచ్చాయి, కానీ నాకు పది నెలలుగా బిల్డింగులు పెండింగ్లో ఉన్నాయి. మా పరిస్థితి బాగోలేదని త్వరగా చెల్లించాలని కోరినా పట్టించుకోవడం లేదు. బిల్లులు ఐదు శాతం లంచం ఇచ్చుకుంటే గానీ పని కాదని తేల్చి చెబుతున్నారు. నెలల పాటు బిల్లులు రాకపోవడంతో బండి డీజిల్ కూడా బండి డీజిల్ కూడా ఇబ్బంది అవుతుంది అనే కోణంలో ఒక వ్యక్తి ఆవేదన. హన్వాడ మండలంతో పాటు కల్వకుర్తిలో కూడా ఓ పాఠశాల భవన నిర్మా హన్వాడ మండల కేంద్రంలో పాఠశాల భవన నిర్మాణ పనులకు సంబంధించిన బిల్లు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఎనిమిదిన జనరేట్ అయింది. పీడీ అకౌంట్ చెక్ను ఓ వ్యక్తి అదే రోజు ట్రెజరీ కార్యాలయంలో జమ చేశారు. ఇప్పటి వరకు బిల్లు చెల్లించకపోవడంతో సదరు వ్యక్తి ఆ కార్యాలయానికి పదకొండు నెలలు తిరుగుతూనే ఉన్నారు. ఆ చెక్కు తర్వాత సమర్పించిన వాటికి బిల్లులు చెల్లింపులు పూర్తయ్యాయి. ట్రెజరీ కార్యాలయంలో లంచం ఇచ్చిన వారికి మాత్రమే పనిచేసి పెడుతున్నారని సదరు వ్యక్తి వాపోవడం జరుగుతుంది. ట్రెజరీ కార్యాలయం అవినీతి కేరాఫ్ గా మారిందని ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. పలువురు ఉద్యోగులు, సిబ్బంది ధనదాహం పట్టించుకొని ఉన్నతాధికారులు వెలిసి సర్కారు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, ప్రభుత్వ ఉద్యోగులకు వాహనాలను అద్దెకు పెట్టిన గ్రా వారు గ్రామ పంచాయతీ వర్కర్లు, కాంట్రాక్టర్లు తదితరులు నానా తంటాలు పడుతున్నారు. జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని ట్రెజరీ ట్రెజరీ కార్యాలయం ఈ కథంగా నడుస్తుంది. కల్వకుర్తి లాంటి ట్రెజరీ కార్యాలయం కూడా ఇదే జరుగుతుంది. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ దొంగ పార్టీ అనే కమిషన్ పార్టీ పోయింది తెలంగాణ రాష్ట్రం నుంచి. ఆ పార్టీని తన్ని తరిమేసిర్రు తెలంగాణ ప్రజలు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి లాంటి నాయకుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి, ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఇలాంటి అంశాలపైన ప్రత్యేకంగా దృష్టి సారించాలి. కల్వకుర్తి ప్రాంతం బిడ్డైనటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది కాబట్టి కల్వకుర్తి ట్రెజరీ కార్యాలయంలో కూడా అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ మహబూబ్నగర్ తదితర ప్రాంతాల నుంచి వచ్చి విధులు నిర్వహించే అనేక మంది ఉద్యోగులు ఈ వసూళ్లకు ప్రధానంగా పాల్పడుతున్నారు కాబట్టి వాళ్ళపైన ఖచ్చితంగా విచారణ జరిపించి చర్య తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. లేదంటే ప్రభుత్వ ఉద్యోగులతో పాటు కాంట్రాక్టర్లు కూడా తీవ్ర ఇబ్బందులు పడడంతో పాటు వీళ్ళకి ఈ కమిషన్ ఇవ్వాలి కాబట్టి చేసే పనులు నాణ్యత లోపంతో చేసి వీళ్ళ పనుల్లో కమిషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ ప్రభావం పూర్తిగా ప్రజలపైన పడుతుంది. ప్రభుత్వ ఖజానా ఖాళవుతున్న ప్రజలకు చేరాల్సిన సొమ్ము సరిగా చేరదు, ప్రజలకు చేయాల్సిన సేవ ప్రభుత్వం చేయలేకపోతుంది. కాబట్టి కాబట్టి ఇలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడే అధికారులపైన, కమిషన్లు తీసుకునే అధికారులపైన, సిబ్బంది పైన, ఈ వసూలు చేసే అధికారులపైన, సిబ్బంది పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ నుండి ప్రభుత్వ ఉద్యోగులు కాంట్రాక్టర్లను రక్షించాలి. ప్రజలకు చేరాల్సిన నిధులు నేరుగా చెల్లాలి. కాంట్రాక్టర్ పనులు ఏవైతే ఉన్నాయో అవి నాణ్యత కూడి నాణ్యతతో కూడిన పనులు చేయించేలా ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది మిత్రులారా.